అందరికీ నమస్తే, welcome back to అమ్మ చేతి రుచులు. ఇవాల్టి వీడియోలో దొండకాయ రోటి పచ్చడిని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పచ్చడిని చాలా త్వరగా చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంతో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా చేసుకునే ప్రాసెస్ని చూపించబోతున్నాను. మరి అసలు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని రెండు స్పూన్ల వేరుశనగ గుళ్ళను వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో సన్నటి సెగ మీద ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకొని పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కడాయిలో దొండకాయ ముక్కలను వేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కని స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దొండకాయ చక్కగా వేగిపోవాలి, టొమాటో మెత్తగా ఉడికిపోవాలి. ఒక పదిహేను నిమిషాల పాటు మగ్గిస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కడాయి పక్కకు దించుకొని పూర్తిగా చల్లారిపోనివ్వండి. ఇప్పుడు రోట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లిని వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం మగ్గించి పెట్టుకున్న దొండకాయ ఇంకా టొమాటో ముక్కలను వేసుకొని కోర్సుగా పేస్ట్ చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ గుండ్లను వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను వేసి దంచుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దొండకాయ పచ్చడిని అన్నంలో కలుపుకొని తినేయచ్చు. లేదా తాలింపు పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినపగుండ్లు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న రోటి పచ్చడిని వేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీరను వేసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, నోరూరించే దొండకాయ రోటి పచ్చడి నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా నేను చేసిన విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe to అమ్మ చేతి రుచులు.